జగదీశ్వరి గారు.
ఈరోజు గిరిజన మహిళనైన నాకు విప్లో కూడా భాగస్వామ్యం చేయడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఈరోజు నిజంగా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నారా లోకేష్ గారికి, అలాగే స్పీకర్ గారికి, అందరికీ ప్రత్యేకంగా సభలో ఉన్నటువంటి సభ్యులకందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు ఈ అవకాశం కల్పించినటువంటి స్పీకర్ గారికి నా ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మన టీడీపీ అధికారంలో ఎన్నో మంచి కార్యక్రమాలు గిరిజనుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా గిరిజనులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు చూసుకుంటే మరి ప్రతి ఒక్కరు కూడా గిరిజనులు ఎంత సంతోషంగా ఉన్నారంటే మరి చెప్పలేనంత సంతోషంగా ఉన్నారు.
విజయనగరం ఎమ్మెల్యే ఉంది కదా మీకు లేడీ, ఏం పేరు?
ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా గిరిజనులు మనం కేటాయించినటువంటి బడ్జెట్ ఏదైతే 7,557 కోట్లు మా గిరిజనులకు ఇవ్వడం, మా గిరిజనులందరూ కూడా రుణపడి ఉంటాం అధ్యక్ష. ఈరోజు చూసుకుంటే మా గిరిజన ఏరియాల్లో తాగునీరు, అలాగే ఈ రోడ్ల సదుపాయం మాకు కల్పించే దశగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అది కూడా మాకు త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఏదైతే రక్తహీనతతో బాధపడుతున్నటువంటి మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి పిహెచ్సిల్లో మరి ఏ విధంగా అయితే మనం రక్తం అక్కడ ఉన్నటువంటి నిల్వల్ని ఏర్పాటు చేయడం చాలా మంది కోరుకుంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా సికిల్ సెల్ ఎనీమియాతో చాలా మంది చిన్నపిల్లలు బాధపడుతున్నారు అధ్యక్ష. అందుకు పిహెచ్సిల్లో మరి అది కూడా అందుబాటులో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే మరి చాలా వరకు కూడా అనారోగ్యంతో అలా రక్తహీనత చనిపోవడం జరుగుతుంది కాబట్టి వీటిని కూడా పూర్తిగా త్వరితగతిన చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే మాకు డోలీ మోతలు ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. మరి మా ఆదివాసుల దినోత్సవం రోజున మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి డోలీ మోతలు మాకు లేకుండా చేస్తారని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే పూర్ణపాడు లాబేసు వంతెన కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని మా గిరిజనుల తరఫున కోరుకుంటున్నాను అధ్యక్ష. సుమారుగా అక్కడ ఎక్కువ గిరిజన ఏరియా ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు మరి తోటపల్లి నాగావళి దాటినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఆ బ్రిడ్జ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ అవకాశం కల్పించిన.